MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలనంచులవారిపాలెం గ్రామంలో రెండో రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శాసన సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరం జాయిన్ అయ్యారు. సరే, ఇప్పుడు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకళ్ళకి వచ్చేదా? ఇప్పుడు ముగ్గురికి వస్తుంది, ముగ్గురికి వస్తుంది బాబు గారు వచ్చిన తర్వాత. పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు గ్యాస్ వచ్చిందా? రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. మీరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఆర్టీసీలో టికెట్ తీసుకోరు, ఫ్రీగా తీసి పంపిస్తారు పంపిస్తారు. ట్యాప్ వేశారుగా, ట్యాప్ వేశారు. సరే, సమస్యలు ఏమి? నమస్కారం, బాగున్నారా? ఏం బాబు, పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
ఎంత వస్తుంది పెన్షను?
నాకు నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చేవాడు?
మూడు వేలు.
మూడు వేలు. ఎన్నాళ్ళకి ఇచ్చాడు? ఐదు సంవత్సరానికి, ఐదో సంవత్సరానికి ఇచ్చాడు. మూడు వేలు ఇస్తానని ఐదు సంవత్సరాలు సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఇచ్చాడు. కానీ బాబు గారు నాలుగు వేలు ఇస్తామని చెప్పేసి జూలైలో మీకు బకాయిలతో సహా ఏడు వేలు ఇచ్చి అక్కడి నుంచి ప్రతి ఒకటో తారీఖు వస్తుంది కదా. ఒకటో తారీఖు ఆదివారం అయితే ముందు రోజే వస్తుంది కదా, ఇస్తున్నారుగా పెన్షను. మరి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారు?
కొడుకు కూడా వస్తుంది పెన్షన్. ఎట్లా
ఎంత ఆరు వేలు వస్తుందా?
ఈ అబ్బాయి
ఆరు వేలు వస్తున్నాయి, ఆరు వేలు వస్తున్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చేవాడు? మూడు వేలు, ఇప్పుడు ఆరు వేలు వస్తున్నాయి. మరి హ్యాపీనా, సంతోషమా?
ఓకే.
సరే
ఇటు ఇటు ఎంపీ గారు అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం.
పట్టుకోమ్మా. పెన్షన్ వస్తుందా?
కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది.
ఇవ్వండి.
ఇక్కడ ఇవ్వండి మహిళలు. సరే, రైట్.
ఇంకోటి.
గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు సుపరిపాలనలో.